తల్లి, నా లవ్ you తల్లి. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, మనవరాళ్ళు.
టీ లేకపోతే అసలు బండి నడవనే నడవదు.
అసలండి అమ్మో, షుగర్ ఫ్రీ వేసుకుని మరీ తాగుతాను నేను. ఎగ్, చికెను, మటన్ ఏది పెట్టండి ఇష్టంగా తింటాను మనవాడు. సూపర్గా వచ్చింది. మీరు చేసి మీ పిల్లలకి పెట్టండి. ఏ బస్ వచ్చేసింది అక్కలు, బస్ బస్ బస్, అరే bus bus.
Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బయట క్లైమేట్ చూసారు కదా, మార్నింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, చక్కగా ఫాగీగా. ఆన్ this good note ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇవాల్టి వ్లాగ్లో మా అత్తయ్యతో మేము రోజంతా ఎలా ఉంటామని చెప్పి మీకు చూపిస్తాను. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీకు గనక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే లైక్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే నా పేరు Shweta. I'm happy home maker with three cute little kids and a lovely husband. మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తానండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel. నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఆలూ శాండ్విచ్ చేస్తున్నాను. దానికోసం పొటాటో కర్రీ ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ కర్రీ అండి. ఇది శాండ్విచ్లోకే కాదు, చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ వేడాక ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకుని అవి చిట్పటా అన్నాక రెండు వెల్లుల్లిపాయల్ని జస్ట్ ఇలా స్మాష్ చేసి వేసేసేయండి. దాని తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని, కరివేపాకు కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అందులో టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకుని, ఇందులో ఇప్పుడు ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని టొమాటోస్ కొంచెం కుక్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. టొమాటోస్ కుక్ అయ్యాక ఒక త్రీ బాయిల్డ్ పొటాటోస్ని ఇలా మ్యాష్ చేసుకుని మనం అందులో మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను శాండ్విచ్. ఇంతలోనే మా అత్తయ్య లేచారండి. లేవగానే నాకు హెల్ప్ చేయడం స్టార్ట్ చేసేస్తారు. చూసారు కదా, కొన్ని డిషెస్ ఏవో ఉన్నాయి సింక్లో, అవి క్లీన్ చేసేస్తున్నారనమాట. బాయిల్డ్ పొటాటోస్ యాడ్ చేసాం కదా, అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు ఉప్పు కారం చెక్ చేసుకుని మీకు ఇంకా కావాలనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే శాండ్విచ్లోకి చాలా బాగుంటుంది. ఇది చపాతీస్లోకి మీరు ఖచ్చితంగా ట్రై చేయాలని, మీకు బాగా నచ్చుతుంది. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. నేను ఎప్పుడు కూడా బ్రౌన్ బ్రెడ్డే యూస్ చేస్తానండి, అంటే whole wheat bread. White bread అసలు మానేసి చాలా ఇయర్సే అవుతుందన్నమాట. సో పిల్లలకి కార్నర్స్ కట్ చేస్తున్నాను, వాళ్ళకి కార్నర్స్తో ఉంటే నచ్చదనమాట. మీరు యాజ్ it ఈస్గా కూడా తీసుకోవచ్చు. సో ఇలా కార్నర్స్ కట్ చేసి మనం రెడీ చేసుకున్న పొటాటో కర్రీ ఉంది కదా, ఆ కర్రీని మధ్యలో ఇలా ప్లేస్ చేసి మనం ఇప్పుడు శాండ్విచ్ కాల్చుకోవాలన్నమాట. సో మనం కొంచెం స్టఫింగ్ పిల్లలకి కాబట్టి నేను కొంచెం ఎక్కువే పెడతానన్నమాట. సో ప్యాన్ మీద కొంచెం గీ వేసుకుని నేను కాల్చుకుంటాను. పిల్లలకి ఖచ్చితంగా నేను గీ అయితే యాడ్ చేస్తానండి. సో మీరు పిల్లలకి లావ్ అయిపోతారు అలాంటివి ఏమీ ఆలోచించకండి. నెయ్యి చాలా మంచిది. ఖచ్చితంగా మీరు మీ కుకింగ్లో నెయ్యి ఎక్కువ యూస్ చేయండి, ముఖ్యంగా పిల్లలకి. సో ఇలా చూసారు కదా, శాండ్విచెస్ని నేను ప్యాన్ మీద రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకుంటాను. మరీ డార్క్ బ్రౌన్ వచ్చేయక్కర్లేదండి, ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. అండ్ శాండ్విచ్ ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో కనుక మీరు కుక్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది. హై ఫ్లేమ్లో కుక్ చేస్తే త్వరగా మాడిపోతుంది అనమాట. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని నేను హాఫ్ కింద కట్ చేస్తాను. అలా అయితే నాకు లంచ్ బాక్సెస్లో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. శాండ్విచ్ చేసేసిన తర్వాత నేను ఇంకా పిల్లల్ని రెడీ చేసేసాను. పిల్లలు రెడీ చేశాక అత్తయ్య వాళ్ళకి తల కోమ్ చేసేసి రెడీ చేస్తున్నారనమాట. సో నేను ఎంత వద్దన్నా కూడా అత్తయ్య ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారండి. పెద్దవాళ్ళ చేత చేయించుకోవాలనిపించదు కదా, అయినా కూడా వాళ్ళు అస్సలు ఊరుకోలేరు. ముఖ్యంగా పిల్లలు ఇంత కష్టపడుతున్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారమ్మా నీకు, నేను ఏదో ఒక హెల్ప్ చేస్తానని చెప్పి ఏదో రకంగా హెల్ప్ చేయడానికే ట్రై చేస్తారు.
రెండు మూడు ముద్దలైనా పెట్టుకుంటే కడుపు నిండుతుంది అమ్మా. తల్లి నా అలాగే తల్లి బంగారం బంగారాలు అక్కడ చక్క తింటుంది. మూడో ముద్ద నాలుగో ముద్ద.
పిల్లలకి నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కింద అన్నం తినిపించేస్తున్నానండి. సో పాలకూర పప్పు చేశాను మార్నింగ్. సో అన్నం పాలకూర పప్పు కలిపి అత్తయ్యకి ఇచ్చేసాను, అత్తయ్య తినిపించేస్తున్నారనమాట. ఈ మధ్యన వీళ్ళు ఏంటంటే లంచ్ బాక్స్ పంపిస్తున్నాను కానీ అందులో కొంచెమే తింటున్నారు. సో నాకు చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళు ఏం తినట్లేదు పొద్దునుంచి అని. అందుకే పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి నేను అన్నం తినిపించి పంపిస్తున్నాను. అప్పుడు నాకు కొంచెం సాటిస్ఫైడ్గా ఉంటుందన్నమాట, పోన్లే పొద్దున్న ఏదో ఒకటి తిన్నారు అని చెప్పి. ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. స్నాక్కి బనానా బ్లూబెర్రీ మఫిన్ని పీసెస్ కింద కట్ చేసి ఇలా పెడుతున్నాను. అండ్ శాండ్విచ్ని కూడా హాఫ్ కింద చేశాను కదా, చక్కగా సరిపోతుంది అనమాట. అలా చేస్తే చక్కగా ఇలా బాక్స్లో నేను ఆ రెండు కూడా పెట్టేస్తున్నాను, two pieces of sandwich. And దాంతోపాటు నేను యాపిల్ ఖచ్చితంగా ఇస్తానండి. యాపిల్ కానీ ఆరెంజ్ కానీ గ్రేప్స్ కానీ ఏదో ఒక ఫ్రూట్. సో ఇవాళ యాపిల్ని పీల్ చేసి పీసెస్ కింద కట్ చేసి పెడుతున్నాను. సో కొంతమంది లాస్ట్ టైం నేను చూపించినప్పుడు కమెంట్ సెక్షన్లో అడిగారు, అక్క యాపిల్ని పీల్ చేసి అలా పెడితే పీసెస్ నల్లగా అవ్వవని. ఏం అవ్వట్లేదండి, మరీ అంత బాగా నల్లగా అవ్వవు, అలాని తెల్లగా ఫ్రెష్గా కూడా ఉండవు, కానీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కానీ మరీ అంత ప్రాబ్లం ఏం కాదు. మా పిల్లలకి అంత కలర్ ప్రాబ్లం ఏం ఉండదు, చక్కగా తినేస్తారు. అండ్ ఆరవ్ కూడా లేచాడు ఇక్కడ చూసారు కదా. సో ఆరవ్ని పక్కన ఉంచుకునే ఇంకా గబగబా పనులన్నీ ఫినిష్ చేసేస్తున్నాను. అండ్ అత్తయ్య తినిపించడం అయిపోయింది. అత్తయ్య రాకముందు పిల్లలకి బౌల్లో పెట్టినా ప్లేట్స్లో పెట్టినా తినేసేవాళ్ళు అనమాట వాళ్ళంతట వాళ్ళు. నానమ్మ వచ్చాక గారం ఎక్కువ అయిపోయింది.
పిల్లల బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, రెడీ అయిపోయారు. సో మేము బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. అత్తయ్య కూడా వస్తారు మాతో పాటు డ్రాప్ చేయడానికి. సో ఆ రకంగా నా వాకింగ్ ఉంటుంది కదా అని చెప్పి కుదిరినప్పుడల్లా కూడా పిల్లల్ని తీసుకురావడానికి కానీ లేకపోతే పొద్దున డ్రాప్ చేయడానికి కానీ అత్తయ్య వస్తారు. అత్తయ్య హాయ్ చెప్పండి.
హాయ్ తల్లి.
అంత చల్లగా లేదు. చూసారు కదా, బస్ కూడా వచ్చేసింది. ఒక ఫైవ్ మినిట్స్ ముందే బస్ స్టాప్ దగ్గర ఉండడానికి ట్రై చేశానండి. సో అలాంటప్పుడు మనకి హడావుడి ఉండదు, బస్ మిస్ అయిపోతుందేమో అని.
హాయ్. మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, మనవరాళ్ళు.
బాయ్ హాయ్ ఆరు. మేము కూడా వచ్చాము ఏంజల్ బన్నీని బస్ స్టాప్ లో డ్రాప్ చేయడానికి. మా బుజ్జి ఆరో కూడా వచ్చాడు. హాయ్ అత్తయ్య.
వచ్చాడు నానమ్మతో. హాయ్ నానమ్మ.
మా ఆరో ఇవాళ కొంచెం త్వరగా లేచాడు అనమాట. సో అందుకే ఆరో కూడా మాతో పాటు వచ్చాడు. సరే, పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసాము. ఇక్కడ ఆరవ్కి అత్తయ్యకి నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఆరవ్కి నేను శాండ్విచ్లా కాకుండా బ్రెడ్ స్లైసెస్ మీద నెయ్యి రాసి కాల్చి పక్కన కర్రీ పెట్టి మనం చపాతీ ఎలా తింటామో ఆ టైప్లో పెడతానమాట. అత్తయ్యకి మటుకు నార్మల్గా శాండ్విచ్ చేశాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నాకు శాండ్విచెస్ అంటే బాగా ఇష్టం అండి. ముఖ్యంగా అలా క్రిస్పీగా చేసుకుంటే ఇంకా బాగా నచ్చుతుంది.
టీ పెట్టుకుంటున్నానమ్మా. అవి పాలన్నీ ఇలా ప్యాకెట్లో వస్తాయి. షుగర్ పేషెంట్ కనుక షుగర్ ఫ్రీ పొడి వాడతాం. అల్లం టీ అండి. నేను పొద్దున్నే నేనే పెట్టుకుంటా, మా ఇంట్లో ఎవరు తాగరు పిల్లలు.
మా అత్తయ్య టీ ఫేవరెట్. మీలో ఎంతమంది టీ ఫేవరెట్స్ నాకు చెప్పండి. టీ లేకపోతే అసలు బండి నడవనే నడవదు.
అసలండి అమ్మో, షుగర్ ఫ్రీ వేసుకుని మరీ తాగుతాను నేను. షుగర్ వాళ్ళ
కొంతమంది కాఫీ అలాగే తాగుతారు. సో మా అత్తయ్య టీ అనమాట. మా మమ్మీ కాఫీ మా మమ్మీ కాఫీ లేకపోతే అవ్వదు.
పొద్దున్నే పడిపోవాలి. మా తమ్ముడికి మా మరదలకి పొద్దున్నే కాఫీ కప్పు పడిపోవాలండి. ఆ అమ్మాయి చేసింది శాండ్విచ్, ఆలు కర్రీ ఏదో పెట్టింది మధ్యలో తింటాను. ఇదిగోనండి షుగరు, బీపీ ట్యాబ్లెట్లు వేసుకొని తిన్నాను. తినే ముందు వేసుకోవాలండి, మర్చిపోయాను.
ఒక స్పూన్ మెంతులు ఒక చిన్న కప్పులో కడిగి నానబెట్టేసి నిన్న నీళ్ళు పోసేసుకుంటా. అవి నానతాయి కదా మార్నింగ్, అవి తినేస్తాను వాటర్తో పాటు. నిన్న ఈ రాత్రి అయిపోయాయి, ఇవాళ లేవు, ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. మరి తెప్పించుకోవాలి మా అమ్మాయి. ఇక్కడ అన్నీ దూరమేనండి.
చూసారు కదా రొయ్యలు, ఇవాళ మా అత్తయ్య చేత రొయ్యల కర్రీ వండించి మీకు చూపిస్తాను. సో కొంచెం మరీ పెద్దవి కాదు, మరీ చిన్న కాదు, మీడియం సైజ్ రొయ్యలు అనమాట.
పర్లే బాగానే ఉంది.
సో టూ ప్యాక్స్ చేసి ఏం వండుతారు అత్తయ్య? రొయ్యలు, బీరకాయ, తెలగపండి.
రొయ్యలు, బీరకాయ, తెలగపిండి.
సో ఆ మూడు కాంబినేషన్లో కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ మా ఆరో బ్రేక్ఫాస్ట్ నడుస్తుంది. సో యాక్చువల్లీ శాండ్విచ్ లాగా పెడితే ఆరో తిందనమాట. సో నేను విడిగా ఏం చేశానంటే బ్రెడ్ని కాల్చి అండ్ కర్రీ విడిగా పెట్టి మనం చపాతీ కర్రీ ఎలా తింటాం అలా పెట్టేస్తున్నాను. హాయ్ మమ్మ, హాయ్ మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ. ఇది మా ఆరో ఫేవరెట్ టాయ్ అనమాట.
Cat. Dog. Frog. Bird. Pony. Lizard.
ఇంతకుముందు అత్తయ్య లేనప్పుడు నేను ఒక్కదాన్నే అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు అత్తయ్య ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్పింగ్ హ్యాండ్ ఉంటుంది. ఆరో ఆకలేస్తుంది బాగా.
To hear a song. Monkey. Monkey.
ఈ వింటర్ సీజన్ ఏమో కానీ జలుబులు,
అబ్బా పిల్లలకి చాలా బాధపడుతున్నారండి బాబు.
దగ్గులు ఒక త్రీ వీక్స్ నుంచి ముందు నుంచి స్టార్ట్ అయిందండి.
ఈ కెనడా వచ్చిన తర్వాత ఎక్కువ.
బట్ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడే కొంచెం బెటర్ అవుతుంది, బట్ ఇంకా కొంచెం జలుబు ఉందన్నమాట. అయిపోయింది రగుండు. ఎగ్ తీసుకొస్తాను నీకు, ఎగ్.
అది పెట్ట
అది తిన్నది అలా మధ్యలో ఉండకూడదు.
అమ్మో
Hello, what are you doing feets?
తిను, అది పెడతాను.
Egg ఉంటే మేము ఎందుకు తింటాం?
ఇది ఇది తిను కొంచెం కొంచెం లిటిల్ బిట్. ఎగ్ ప్రియుడు అండి. ఎగ్, చికెను, మటన్ ఏది పెట్టండి ఇష్టంగా తింటాడు మనవాడు. దాంతో అన్నం కలిపితే కనబడితే చాలు.
అలా ఆరవ్, నేను, అత్తయ్య కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అండ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి ప్రాన్ కర్రీ అని చెప్పాను కదా, రొయ్యలు, బీరకాయ, తెలగపిండి కూర అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో రొయ్యలు కడగడానికి ఒక ఇంపార్టెంట్ స్టెప్ ఉంటుంది, అది మీకు ఇప్పుడు చూపిస్తాను.
సో చాలా మందికి ఈ విషయం తెలియదండి. ప్రాన్స్ లో ఇక్కడ వెనక బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది కదా, ఇది వేనండి. ఇది తీసేసి తినాలన్నమాట. ఇది మనం నీట్ గా క్లీన్ చేసుకుని అప్పుడు మనం యూజ్ చేసుకోవాలి. లేదంటే దీనివల్లే చాలా హెల్త్ ఇష్యూస్ కానీ ఎలర్జీస్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరేం చేస్తారంటే ఇది తీయడం చాలా ఈజీ. మీరు ఒక ఫోక్ తో అన్నా క్లీన్ చేసేయచ్చు ఇలా నీట్ గా. లేదు మీకు ఇంత ఫోక్ ఇదంతా అవసరం లేదు. చూసారు కదా, ఇలా వేన్ కనిపిస్తుంది కదా, ఇది బ్లాక్ కలర్ వేన్ ఉంటుంది. ఇలా చేత్తో ఇలా తీసేసినా మీకు వేన్ అంతా పోతుందన్నమాట. సో చూసారు కదా, మీకు తెలుస్తుంది డిఫరెన్స్. ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ వేన్ అంతా పోయింది. దీన్ని ఒకసారి మనం వాష్ చేసేసుకుందాము. సో ఆ బ్లాక్ కలర్ అంతా పోయింది. ఇలా మనం యూజ్ చేసుకోవాలి. దీనివల్లే మనకి ఎలర్జీస్ అన్ని వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ డీవీండ్ అని మనకి బయట అమ్ముతారు కూడా, ఇలాగ వెయిన్ తీసేసిన ప్రాన్స్ అమ్ముతారు. మీకు అవి దొరికితే బెటర్. ఒకవేళ లేదు అని అంటే ఇలా మనం క్లీన్ చేసుకుంటే మనకి మంచిదన్నమాట. కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకుని మనం క్లీన్ చేసుకుందాం. ఇలా క్లీన్ చేసుకుంటే ఇంకా ఏమన్నా బ్యాడ్ ఉంటే కనుక ప్రాన్స్ లో పోతుందన్నమాట. సో ఇలా పెట్టుకుని మనం ఒక పది నిమిషాలు అలా ఉంచేసి అప్పుడు క్లీన్ చేసుకుందాం.
హలో ఎవ్రీవన్, మీ ఆంటీ వచ్చిందమ్మా ఇవాళ. ఇన్ని రోజులకి ఒక వంట చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు మనవరాళ్ళు అందరూ సిక్ అయ్యారు ఈ పది రోజుల నుంచి, జలుబులు దగ్గులు జ్వరాలతో. ఇప్పుడు ఇప్పుడే కోలుకున్నారు, బాగున్నారు అందరూ దేవుని కృప వల్ల. ఇవాళ నాన్న నేను మీకు సింపుల్ అందరికీ తెలిసిన వంటే రొయ్యలు బీరకాయ తెలగపిండి వేసి వండుతున్నా. మీరు చూసి మీకు తెలిస్తే ఇంకా ఏమన్నా ఆంటీ మార్పు ఇది ఉంది, ఇలాగ చేయాలి, మీరు ఎలా చేశారేంటి అని మీకు తెలిసిన వేలో తెలిస్తే నాకు చెప్పండి కామెంట్లో. లేదు అంటే బాగుంది అంటే మంచి కామెంట్ చేయండి. ఫస్ట్ మీరు అందరూ కొంచెం దీన్ని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, ఓకేనా? నేను స్టార్ట్ చేస్తాను. రొయ్యలు తీసుకున్నాను, ఒకటే ఉంది బీరకాయ, ఎందుకు బీరకాయ రెండు కూడా వేసుకోవచ్చు. బీరకాయ, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, తెలగపిండి, ఆయిల్, అంతే. పోపు సామాన్ వేస్తాను, అంతేనా? చూడండి, చూసి నేర్చుకోండి.
ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
మనవాడు సౌండ్ వినపడుతుంది మీకు, బాబా అక్కడ ఆడుకుంటున్నాడు ఏమనుకోకండి.
ఫస్ట్ ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని అవి కొంచెం చిటపట అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు ఆవాలు జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయ వేస్తున్నాను కొద్దిగానే, మళ్ళీ అల్లం వెల్లిపాయ కూడా వేస్తాం కదా. ఉల్లిపాయ నేను మూడు ఉల్లిపాయలు కోసాను.
కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకున్నాం. అంటే రొయ్యలు ఉన్నాయి కదా, దాని గురించి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసి, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం మూడు వెల్లుల్లిపాయలు లో యాజ్ it ఈజ్గా కోసి వేసాను చిన్న చిన్న ముక్కలు. మూడు పచ్చిమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు ఏది తిన్న వాళ్ళు. మా వాళ్ళకి కొంచెం కారం తినరు కనుక ఎక్కువ పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను, అలా ఓపెన్ చేయకుండా వేసాను. అదేంటి అంటే అలా వేసారు అనుకోవద్దు. సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు, కొంచెం ఉల్లిపాయ మగ్గితే చాలు, మరీ బ్రౌన్గా అవసరం లేదు.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం వేపు చేసి ఫ్రై చేస్తే ఆ ఉల్లిపాయ కూడా చక్కగా అయిపోద్ది.
ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ యాడ్ చేసుకోవాలి.
కొందరు ఆగలు పెట్టి ఉప్పు పసుపు వేసి ఆగలు పెట్టి వేసుకుంటారు. ఇది అప్పుడప్పుడు యాజ్ it ఈస్గా కదా వండు వంటేమో ఫ్రెష్గానే వేసేసుకోవచ్చు. అలాగా
ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ రికార్డ్ చేస్తుంటే ఈ మధ్యలో
ఉండండి మధ్యలో మా మనవడు కూడా వస్తున్నాడు మధ్యలో, నేను చూస్తానని.
ఉండు మమ్మ.
నానమ్మ
వాట్ నానమ్మ is cooking నాన్న.
రొయ్యల్లో ఉన్న నీళ్ళన్నీ పోయేదాకా కొంచెంసేపు మనం ఎగిరిద్దాం. రొయ్యలు చాలా వాటర్ వచ్చింది, కొంచెం ఉడికాయి ఆల్రెడీ. మిగతా వేద్దాం. కారం కారము టమాటా వేసుకుందాం. బీరకాయ వేసేస్తాం. తక్కువ ఉంది బీరకాయ, రెండు బీరకాయలు కూడా వేసుకోవచ్చు మీరు. కాసేపు అట్లా ఉడకటిద్దాం. ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయండి, మీకు అందరికీ ఆల్రెడీ ఎప్పుడో తెలిసిన వంటలు ఇవి. టమాటా వేసేస్తున్నాను.
ఇవి దీన్ని కొంచెం దగ్గరికి అవనిద్దాం.
తర్వాత ఇందులో ఫోర్ స్పూన్స్ ఆఫ్ తెలగపిండి యాడ్ చేసుకోవాలి. తెలగపిండి హెల్త్కి చాలా మంచిదండి. సో తప్పకుండా మీరు ఫ్రీక్వెంట్గా యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇంతకుముందు నాకు కూడా తెలియదు, సో రీసెంట్గానే తెలుసుకున్నాను దీని గురించి. సో ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
ఇదిగోనమ్మా కొంచెం మరి మీరు టేస్ట్ చేసుకొని అది ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని వేసుకోండి. ఇది ఇలా కొంచెం ఎగిరితే చాలు. అది చూసారా ఎంత చక్కగా అయిందో, నూనె తేలిపోతుంది పైకి. అట్లా తేలి ఉడికేటప్పుడు మనం కట్టేసుకోవడం ఇష్టం. ఇంకా చూసారమ్మా, ఇది ఇట్లాగా కొంచెం ఎగిరిపోతే చాలు, మరీ డ్రై అవసరం లేదు. అంటే రొయ్య ఇది ఉంది కనుక బీరకాయ మనం తినాలి కనుక ఇదిగో ఈ స్థితిలో ఉంటే చాలు, ఇలాగా ఉడికిపోయినట్టే. కావాలంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, నేను ముందే వేస్తాను కనుక అవసరం లేదు. సూపర్గా వచ్చింది. మీరు చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు ఇందులో మార్పు అంటే మేము ఎట్లా చేస్తాము వేరే చేస్తామంటే అది కూడా కామెంట్లో పెట్టండి. మీరు చేసుకొని టేస్ట్ నాకు కామెంట్ తిరిగి చేస్తారని ఆశపడుతున్నాను. ఓకేనమ్మా, ఉంటాను. లేట్గా అయినా లేటెస్ట్గా వస్తాను మీ దగ్గరికి. ఇంకేదన్నా వెజ్ కర్రీ, ఏ కర్రీ, ఎన్వి కర్రీ కావాలన్నా ఒకసారి చెప్పండి. మీరందరూ షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఓకేనమ్మా.
చాలే భయ్యా, ఇచ్చే. ఏంటి variety? It's not normal curry, బాగుంది.
తెలగపిండి, బీరకాయ, రొయ్యలు, టమాటా
అదే అట్లే తినేస్తే ఆకలి వస్తుంది.
తీసి నన్ను అన్నం తీసి
బాగుందా? నీకు కాదు, నా కోసం చేశారు.
చాలా బాగుంది ఇది.
అత్తయ్య, నేను రొయ్యలు తిని ఒక చాలా రోజులు అవుతుంది.
నా
దానికి రొయ్యలు ఇష్టం.
నేను ఈ మధ్యన ఉండలేదు కదా రొయ్యలు, బట్ ఈ స్టైల్లో ఇంకా బాగుంది ఇది.
ఆహా,
ఎప్పుడో తెచ్చి అలా ఉంచింది ఆ రొయ్యలు దాచిపెట్టి.
ఎంతో సూపర్ ఉంది. ఒకటి తక్కువైంది పుష్ప.
తెస్తానుండు ఉల్లిపాయ.
ఏంటిది? ప్లీజ్.
చూసారు కదా, రొయ్యలు బీరకాయ తెలగపిండి కర్రీ చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను, అయినా కూడా నాకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడ అత్తయ్య ఆరోగ్య తినిపించడం స్టార్ట్ చేసేసారు ఇంకా.
ఓ తల్లి,
హగ్ చేసుకోవాలి.
నా బంగారు, నా బంగారు తల్లి, నా ముద్దులు మనోడు. మా చూడండి అమ్మ ఎంత లవ్ చేస్తున్నాడో. Love you so much. Last last chapati.
Chapati First love చేయండి.
ఓ తల్లి, love you, love you Aarav. అమ్మ ఎదురు కనబడితే మేము ఎక్కడికి నానమ్మ అమ్మమ్మ ఎక్కడ ఉన్నాం.
భోంచేసిన తర్వాత అత్తయ్య కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటారు. అండ్ ఈవినింగ్ ఏంజిల్ బన్నీ వచ్చే టైంకి మేము బస్ స్టాప్కి వెళ్తాము. సో ఆరవ్ కూడా వస్తాడు మాతో పాటు. అలా నెమ్మదిగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తాము.
One, two, three, four, five, six, seven. One, two, three, four, five, six. ఏ బస్ వచ్చేసింది అక్కడ, బస్ బస్ బస్, అరే బస్ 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 వచ్చింది. Angel bus bus bus.
మా ఆరవ్కి స్కూల్ బస్ అంటే బాగా ఇష్టం అండి. అది చూసి చాలా ఎక్సైట్ అయిపోతాడు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అసలు. అందుకే కుదిరినప్పుడల్లా, క్లైమేట్ బాగున్నప్పుడల్లా బస్ స్టాప్కి తీసుకువెళ్తాము ఏంజిల్ బన్నీని పికప్ చేసుకోవడానికి కానీ డ్రాప్ చేయడానికి కానీ వెళ్ళినప్పుడు.
Hi, how are you?
Hi Angel,
How are you? Come, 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 come.
come on, let's go. Aarav, say bye to the bus. Bye bus. Bye bye. Bye bus. Hi girls, how was your day? Good? Okay, come, let's go. Mm. You got popcorn?
Yeah, I made it.
Very good. Uh, both of you hold Nanama's hand.
Bag.
And I was already holding
How is today, Nana? Okay. Cough is, uh, how is your cough? Better?
Did you cough in the school, Angel Ma? Yeah? Okay. So much or little bit? What do you want, Arav?
వస్తున్నాడు.
What is that? There are all numbers over there.
Bus.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Five, six, seven. One, two, three, four, five, six, seven.
<laughs>
What number is this?
Yeah, numbers. <laughs>
Number. Tell me ten number, Nana. One, one. Show me, show me.
Ah.
Show one number.
Okay, come, let's walk.
పట్టుకో పట్టుకో చేయి పట్టుకో.
Let's walk. Come with Mama.
Come.
Let's walk. Let's walk.
That's a big bag.
Hi, Aarav. Oh, it's a big bus. Yeah. Weather కూడా చాలా బాగుందండి బయట, అంత చలిగా లేదనమాట. సో పిల్లలు వాకింగ్ చేస్తామన్నారు. సో బ్యాగ్స్ లోపల పెట్టేసి మళ్ళీ అందరం జస్ట్ కమ్యూనిటీలోనే వాకింగ్ చేద్దామని చెప్పి వాకింగ్ చేసామన్నమాట. సో హ్యాపీగా మాతో పాటు ఆరు ఏంజిల్ బన్నీ కూడా నడుస్తారండి, వాళ్ళకి ఇష్టం వాకింగ్ అంటే. ఈవినింగ్ ఇంటికి వచ్చాక బాక్సెస్ ఓపెన్ చేస్తే పిల్లలు ఖచ్చితంగా ఫుడ్ అంతా కంప్లీట్ చేయరు, కొంచెం ఉంచేస్తారనమాట. సో అత్తయ్య కూర్చోపెట్టి కంప్లీట్ చేయండి అని చెప్పి తినిపిస్తారు. ముఖ్యంగా ఫ్రూట్స్ వదిలేస్తారండి. సో ఖచ్చితంగా అవి కంప్లీట్ చేసే వరకు వాళ్ళ చేత తినిపిస్తారు. అండ్ తర్వాత పిల్లలు కొంతసేపు హోంవర్క్ చేసుకుంటారు. అండ్ నైట్ అన్నం కూడా అత్తయ్య మోస్ట్లీ తినిపిస్తారండి. అప్పుడప్పుడు ఇంకా మరీ పిల్లలు బాగా అలవాటు అయిపోతుందని చెప్పి నేను మీరే తినండి అని చెప్తాను, బట్ మోస్ట్లీ అత్తయ్య తినిపిస్తున్నారు. మా అత్తయ్య వచ్చేసి పిల్లలిద్దరిని గారం చేసేస్తున్నారు. ఏ అత్తయ్య?
తినరమ్మా, కడుపు నిండా తినరు. వాళ్ళకి ఇచ్చావా గంటలో ఒక స్పూన్ నవ్వుతారు. నేనైతే కొంచెం గసిరి గసిరి ప్రేమగా పెట్టిన గసిరి గసిరి పెడతాను. తినండి తినండి అంటాను.
ఆ విషయంలో అత్తయ్య అన్నం తినిపించడంలో సూపర్, మొత్తం కంప్లీట్ చేయించేస్తారు. అండ్ మధ్య మధ్యలో మాకు టైం కుదిరినప్పుడల్లా అత్తయ్య అందరం కలిసి Chinese checker, snakes and ladder కూడా ఆడుకుంటూ ఉంటామండి. సో అదండి నాన్నమ్మతో మా రోజు ఇలా ఉంటుందన్నమాట. ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఆ సందడి వేరు, ఆ ధైర్యం వేరు, ఆ కళే వేరండి. సురేష్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు పిల్లలకి నాన్నమ్మలు, అమ్మమ్మలు, తాతల ప్రేమ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి. అలా పెరిగిన పిల్లలు చాలా చక్కగా పెరుగుతారండి. సో మాకు కుదిరినప్పుడల్లా అమ్మమ్మ కానీ నాన్నమ్మ కానీ తాత కానీ మాతోనే ఉండాలని మేము ఎప్పుడూ అనుకుంటాము. సో అందుకే ఇంతకుముందు మావయ్య ఉన్నప్పుడైతే అత్తయ్య మావయ్య ప్రతి ఇయర్ ఒక సిక్స్ మంత్స్ ఖచ్చితంగా మాతో ఉండేవాళ్ళు. ఇప్పుడు అత్తయ్య మాతో అలానే ఉంటున్నారు. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రోజులు అలా చక్కగా గడిచిపోతున్నాయి. సో మీరు కూడా కుదిరితే అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతల దగ్గరికి మీ పిల్లల్ని తీసుకువెళ్ళండి. వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా చూడండి. సో ఎలా అనిపించింది ఈ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.